ఏపీ ప్రజలకు కేంద్రం శుభవార్త చెప్పింది. విజయవాడ నుంచి ఢిల్లీకి కొత్తగా మరో విమాన సర్వీసు అందుబాటులోకి రాబోతోంది. వచ్చే నెల 14 నుంచి ఈ విమాన సేవలు అందుబాటులోకి రానున్నాయి. అయితే ఎప్పటి నుంచో విజయవాడ నుంచి ఉదయం సమయంలో ఢిల్లీకి విమాన సర్వీసు అందుబాటులోకి తేవాలని అక్కడి ప్రజలు, ప్రయాణికుల నుంచి రిక్వెస్ట్ వస్తోంది. అయితే ఈ మేరకు కొత్త సర్వీసు నడిపేందుకు ఇండిగో సంస్థ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. అయితే ఈ విమానం విజయవాడలో ఉదయం 11:10 బయలుదేరి మధ్యాహ్నం 1:40 ఢిల్లీకి చేరుకుంటుంది. అలాగే ఢిల్లీ నుంచి ఉదయం 8:10 బయలుదేరి విజయవాడకు 10:40 వస్తుంది. అయితే ఈ కొత్త విమాన సర్వీస్ అందుబాటులోకి వస్తే ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, దేశ రాజధాని ఢిల్లీ మధ్య రాకపోకలు సులభతరం అవుతాయన్నారు రామ్మోహన్ నాయుడు. ఇటీవలే విజయవాడ ఎంపీ కేశినేని శశినాథ్ కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడిని కలిశారు. గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి దేశంలోనే పలు ప్రాంతాలకు కొత్త విమాన సర్వీసులు ప్రారంభించాలని వినతిపత్రం కూడా అందజేయడం జరిగింది. అయితే విజయవాడ నుంచి అహ్మదాబాద్, విజయవాడ నుంచి పూణే, విజయవాడ నుంచి వారణాసి వయా విశాఖపట్నం, విజయవాడ నుంచి కోల్కతా వయా విశాఖపట్నం, విజయవాడ నుంచి బెంగళూరు వయా హైదరాబాద్ లేదా కొచ్చి విమాన సర్వీసులు ప్రారంభించాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇండిగో సంస్థ సర్వే చేసిన ఈ మార్గాల్లో విమాన సర్వీసులు ప్రారంభించేలా చూడాలని కోరారు. అయితే ప్రస్తుతానికి విజయవాడ నుంచి ఢిల్లీకి కొత్త సర్వీస్ స్టార్ట్ అవబోతోంది. అంతేకాదు, త్వరలోనే విజయవాడ నుంచి మరికొన్ని విమాన సర్వీసులు ప్రారంభించే ఛాన్స్ ఉందనే చర్చ కూడా జరుగుతోంది.